నమస్కారం. కమ్మటి కబుర్లకి స్వాగతం. మనకున్న సమస్యలన్నీ పెద్దవవుతున్నాయి అంటే Conflict Management రాకపోవడం వల్లనే అని సైకాలజిస్టుల అభిప్రాయం. ఎంత చదువులు చదివినా ఇలాంటి విషయాలు స్వయంగా అనుభవం ద్వారా నేర్చుకోవాలి తప్ప ఎవరూ కూర్చోబెట్టి నేర్పించరు కదా. ఇప్పటి తరానికి వారి తల్లిదండ్రులకి వారి పెంపకంలో చాలా వ్యత్యాసం ఉంది. వారి ముందున్న సౌకర్యాలు, ఆధునిక పరికరాలు, అందుబాటులో ఉన్న ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇలా చాలా తేడాలు ఉన్నాయి. మేము ఇవన్నీ లేకుండా కూడా బాగా పెరిగాము అంటారు పెద్దలు. ఇవన్నింటితో వెల్ ఎక్విప్డ్గా ఉన్నాం కదా, ఇంకా మీ సలహాలు సంప్రదింపులు అవసరం లేదంటారు యువతరం. ఈ రెండు తరాల అంతరాలు, ఆలోచనలు, విభేదాలు ఒక్క Conflict Management తెలుసుకుంటేనే తగ్గుతాయి. ఒక సమస్య వస్తుందనుకోండి, అది మన చేతుల్లో ఉన్నంత వరకు కాలదోషం పట్టకుండా పరిష్కరించుకోవాలి. మూతి ముడుచుకోవడాలు, అన్నం మానేయటాలు, మాట్లాడుకోకుండా ఎక్కువ రోజులు గడపటాలు చేస్తే సమస్య పరిష్కారం అవదు కదా, ఇంకా జటిలమవుతుంది. ఇరుపక్షాలు తెలివైన వారే, చదువుకున్న వారే, ఎవరి వాదన వారికి గట్టిగానే ఉంటుంది. కానీ దానికి మధ్య మార్గం కూడా ఉంటుంది. ఆలోచించాలి, పరిష్కారం కనుక్కోవాలి. ఇద్దరి సమస్యలు కాగితం మీద రాయాలి. నిజాయితీగా తప్పును ఒప్పుకోవాలి. అప్పుడే ఇద్దరూ గట్టిగా కోరుకుంటే తప్పకుండా సొల్యూషన్ దొరుకుతుంది. మధ్యలో మరొకరికి చోటు ఇవ్వకూడదు. పరిష్కరించమని అస్సలు అడగకూడదు. భార్యాభర్తలైతే ఇది మరీ ముఖ్యం. వారిద్దరే కూర్చుని మాట్లాడుకోవాలి. ఎవ్వరినీ ఇన్వాల్వ్ చేయకూడదు. ఇగో అడ్డు వస్తుంది అన్న మాటలు, ఎత్తి పొడుపులు గుర్తుకు వస్తాయి. అయినా అవన్నీ పక్కన పెట్టి కాఫీని మధ్యలో పెట్టి మొహానికి చిరునవ్వు అద్ది ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకోవాలి. ఒక కౌన్సిలర్ దగ్గర, ఒక లాయర్ దగ్గర కూర్చోవటం కన్నా ఇది చాలా బెటర్. వారికైతే జరిగిందంతా మనమే చెప్పాలి. అదే మనకి మనమైతే ఎవ్వరికీ ఏ లెక్కలు చెప్పక్కర్లేదు. వారికే తెలుసు జరిగిందేంటో. నిజాయితీగా తప్పును ఒప్పుకుని నిందించటం మానుకుని కొద్ది క్షణాలు మౌనంగా ఉంటే సమస్య సగం పరిష్కారమైనట్లే. ఎదుటి వారిని మాట్లాడనివ్వాలి. ముందు వారి వాదన వినాలి. పూర్తిగా వింటే నిజంగా ఏమీ ఉండదు. వడ్ల గింజలో బియ్య గింజలా ఉంటుంది. సాధారణంగా ఇద్దరూ కోరుకునేది ఒకటే అయ్యి ఉంటుంది. ఎక్స్ప్రెషన్ మాత్రమే వేరుగా ఉంటుంది. పిల్లల క్షేమమే ఇద్దరికీ కావాలి. మంచిగా మాట్లాడుకోవాలి, కేర్ చేయాలి, కొద్దిగా పొగడాలి లేదా మెచ్చుకోవాలి. తన వాళ్ళని కూడా గౌరవంగా చూడాలి. చాలా వరకు ఇలాంటివే ఉంటాయి. వైలెన్స్ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఇలాంటి విషయాలు ఈజీగా పరిష్కరించుకోవచ్చు.
ఇద్దరి క్షేమము కలిసి ఉండటంలోనే ఉన్నప్పుడు, అలా అనిపించినప్పుడు ముందుగా ఆ ప్రయత్నం మీ వైపు నుంచే కాలదోషం పట్టకుండా ప్రయత్నించాలి. ఎక్కువ సమయం తీసుకున్న కొద్దీ అభిప్రాయాలు బలపడి ముందే ఎందుకు రాలేదు, మధ్యలో వాళ్ళ దగ్గర ఎందుకు డిస్కస్ చేశావు అంటూ ఆర్గ్యుమెంట్ పెద్దవవుతాయి. ఒక కౌన్సిలరు, లాయర్ కంటే మీరు చాలా బెటరు. చాలామందికి మీ సజెషన్స్ పనిచేసి ఉంటాయి. మీకు పనిచేయవా అని ఒకసారి ఆలోచించండి. ఇలాంటి పరిష్కారాలు టీనేజర్స్తో కూడా చేసుకోవచ్చు. ఆఫ్టర్ ఆల్ వాళ్ళు మన పిల్లలు. కొంచెం ఆధునికంగా ఆలోచిస్తారు లేదా పెడసరంగా ఉంటారు. ఫ్రెండ్స్ని ఎక్కువగా నమ్ముతారు. మనం వారికి ఫ్రెండ్స్ కంటే ఎక్కువ రిలయబుల్గా ఉంటే ఇట్టే మన దారిలోకి వస్తారు. మనం కొద్దిగా తగ్గాలి, ఈగోని పక్కన పెట్టాలి. వీడికి ఎంత చెప్పినా అర్థం కాదు అనే స్టేట్మెంట్ని వెనక్కి తీసుకోవాలి. అర్థం అయ్యేటట్లు చెప్పాలి. 10 సార్లు ఓపిగ్గా చెప్పాలి, వినేదాకా చెప్పాలి. చాలా వరకు వింటారు. ఎక్కడో ఎప్పుడో ఒక 10% మన ప్రయత్నాలు ఫలించడం లేదని 90% ఛాన్సెస్ని వదిలేద్దామా? ఒక్కసారి ఆలోచించండి, ప్రయత్నించండి. ఆఖరికి వాళ్ళు మీ పిల్లలు, వారు బాగుపడాలి, ఎదగాలి, ఇది మీ కోరిక. మార్గం వారిదైనా మీదైనా గమ్యం మాత్రం ఒకటేగా. Conflict Management చిన్నతనం నుంచి పిల్లలకి నేర్పించండి. వారి భవిష్యత్తులో ప్రతిసారి దీని అవసరం ఉంటూనే ఉంటుంది. సమస్యని ప్రొలాంగ్ చేస్తూ పోవద్దని చెప్పండి. ప్రతి తాళానికి తాళం చెవి ఉన్నట్లే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. ఇది తెలుసుకుంటే జీవితంలో ఎత్తుపల్లాలలో కూడా ప్రయాణం సాఫీగా సాగుతుంది. సెలవు. మీ లత పెమ్మరాజు.